ఏడుకొండల వాడి దర్శనం కోసం ఎంతో దూర ప్రాంతాల నుంచి వచ్చేటటువంటి యాత్రికులు తిరుమల కొండకి నడిచి వచ్చేటప్పుడు ఇక్కడ దా మార్గ మధ్యంలో తమ కష్టాన్ని అంటే నడిచి నడిచి వస్తున్నటువంటి అలసటని మర్చిపోయేటట్టుగా చేస్తున్నటువంటి ఒక భక్తుడు ఇక్కడ స్వామివారు ఆయనే పంపించినటువంటి భక్తుడు అని చెప్పుకోవాలి. ఈయన పేరు ఆనంద్. ఈయన ఇక్కడ నడిచి వెళ్ళే మార్గంలో జ్యూస్ అవి విక్రయిస్తూ ఉంటాడు. ఈ భక్తుడు నిజంగా ఎంత ఆహ్లాదకరమైనటువంటి ఈ వాతావరణంలో ఈ మన శ్రమని ఖచ్చితంగా మర్చిపోతాం ఆయన పాటతో. ప్రస్తుతం ఆనంద్ని నేనైతే స్వామివారి కీర్తి కీర్తన ఒకటి పాడమని అడుగుతున్నాను. ఆనంద్, స్వామివారి పాట ఒకటి ఇక్కడ నడిచి వెళ్ళేటటువంటి భక్తులందరినీ ఆకర్షిస్తుంటాం. అదే అదేవిధంగా ఇప్పుడు తిరుమలకు నడిచి వెళ్తున్నటువంటి మమ్మల్ని కూడా దీవించాలని చెప్పి కోరుకుంటున్నాను.
అలాగే సార్.
వదిలేసి వదిలేసి నువ్వు చెప్పు.
నేను ఇక్కడ సార్.
కొండలలో నెలకొన్న కోనేటి రాయడువాడు, కొండలలో నెలకొన్న కోనేటి రాయడువాడు, కొండలంత వరములు గూపెడువాడు, కొండలలో నెలకొన్న కోనేటి రాయడువాడు, కొండలంత వరములు గూపెడువాడు, కొండలలో నెలకొన్న కోనేటి రాయడువాడు. ఆ కుమ్మరదాసుడైన కురువరతి నంబి ఇమ్మన్న వరములెల్ల ఇచ్చినవాడు, కుమ్మరదాసుడైన కురువరతి నంబి ఇమ్మన్న వరములెల్ల ఇచ్చినవాడు. దుమ్ములు చేసిన ఎట్టి తొండమాన్ కురవర్తి, దుమ్ములు చేసిన ఎట్టి తొండమాన్ కురవర్తి, రమ్మన్న చోటికి వచ్చి నమ్మినవాడు, దొమ్ములు చేసిన ఎట్టి తొండమాన్ చక్కురవర్తి రమ్మన్న చోటికి వచ్చి నమ్మినవాడు. కొండలలో నెలకొన్న కోనేటి రాయడువాడు. ఆ అచ్చపు వేడుకతో అనంతాళ్ళు వారికి ముచ్చిలి బెట్టికి మన్ను మోచినవాడు. అచ్చపు వేడుకతో అనంతాళ్ళు వారికి ముచ్చిలి బెట్టికి మన్ను మోచినవాడు. మచ్చిక డొలక తిరుమల నంబి తోడుత, మచ్చిక డొలక తిరుమల నంబి తోడుత నిచ్చ నిచ్చ మాటలాడి మెచ్చినవాడు. మచ్చిక డొలక తిరుమల నంబి తోడుత నిచ్చ నిచ్చ మాటలాడి నచ్చినవాడు. కొండలలో నెలకొన్న కోనేటి రాయడువాడు. ఆ.
సో చూసాం కదండి, ఎందరో మహానుభావులు. ఇలాంటి వాళ్ళందరికీ నిజంగా ఒక వెంకటేశ్వర స్వామి భక్తుడిగా వందనాలు.